వార్తలకు తిరిగి స్వాగతం. ధరణి పోర్టల్పై ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఈ రోజు మరోసారి సమావేశమైంది. సచివాలయంలో జరిగిన ఈ సమావేశంలో పలు అంశాలను చర్చించారు. సమావేశం ముగిసిన అనంతరం కమిటీ సభ్యుడు, కాంగ్రెస్ సీనియర్ నేత కోదండరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ధరణి పోర్టల్లో అనేక సమస్యలను గుర్తించామన్నారు. సోమవారం మరిన్ని వివరాలు వెల్లడిస్తామని చెప్పారు. 3-4 రోజుల్లో మరోసారి కమిటీ సమావేశం కానుందన్నారు. కమిటీ గుర్తించిన అంశాలపై ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరుగుతుందన్నారు.
పత్రికల వాళ్ళు కూడా, మీరందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, మీకు కూడా సమస్యలు ఉన్నాయి. నేను గాంధీ భవన్లో కూర్చున్నప్పుడు అనేక మంది పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన వాళ్ళందరూ కూడా మా ఊర్లో నా భూమి నా సమస్య అని అనేకమైన విషయాలు చెప్పాను. ఇది ఎవరిని వదిలిపెట్టలే. అందువల్ల దయచేసి మీరు సోమవారం వరకు మేమేదైతే చెప్తున్నామో అంతవరకే మీరు పరిమితమై రాయాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ పూర్తి కమిటీ అందరం కూడా కూర్చొని మీ ముందు మాట్లాడతాం. అంటే 33 వరకు ఉండే మనకంతా గ్రామాలలో ఏమిటి TM 33 కింద పరిష్కారం అవుతుందట అని అనుకున్నారు. ఆ TM 33 ఎంత మేలు చేసింది, ఎంతవరకు పరిష్కారం అయింది అని అడిగితే మీకు కూడా తెలుసు పరిష్కారం కాలేదని. ఎన్ని మ్యాడూలు